విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ దర్శకత్వంలో వచ్చిన తాజా థ్రిల్లర్ కింగ్డమ్ జులై 31న థియేటర్లలో విడుదలైంది. ట్రైలర్తో మంచి హైప్ క్రియేట్ చేసిన ఈ సినిమా ప్రేక్షకుల అంచనాలను ఎంతవరకు చేరింది? ఇప్పుడు తెలుసుకుందాం. కథ: 1991లో సూరి అనే కానిస్టేబుల్గా ఉన్న విజయ్ దేవరకొండ చిన్నప్పటి నుండి కనిపించకుండా పోయిన తన అన్న శివ సత్యదేవ్ కోసం వెతుకుతుంటాడు. అతనికి శివ శ్రీలంకలో స్మగ్లింగ్ గ్యాంగ్ లీడర్గా ఉన్నాడని తెలుస్తుంది. దీంతో గూఢచారిగా శ్రీలంక వెళ్లి తన అన్నను వెతికి తీసుకురావాల్సిన బాధ్యత అతనిపై పడుతుంది. సూరి తన అన్నను చేరుకుంటాడా? వారి మధ్య జరిగే సంఘటనలు ఎలా ఉంటాయి? అదే సినిమా ప్రధాన కథ. పాజిటివ్ పాయింట్లు: విజయ్ దేవరకొండ పాత్రలో చాలా సీరియస్గా నటించాడు. ఎక్కడా అతి చేయకుండా సింపుల్గా, సహజంగా తన పాత్రను నెరవేర్చాడు. సత్యదేవ్ పాత్ర కూడా బాగానే ఉంది. కొన్ని సీన్లలో మంచి ఎమోషన్ చూపించాడు. వెంకటేష్ విలన్గా తనదైన శైలిలో ఆకట్టుకున్నాడు. ప్రథమార్ధం చాలా బాగా నడిచింది. Bridge fight scene, interval block మంచి మాస్ మూమెంట్స్ అందించాయి. అనిరుద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకు బలాన్నిచ్చింది. కెమెరామెన్ జోమోన్ జాన్, గిరీష్ గంగాధరన్ సినిమాటోగ్రఫీ అద్భుతంగా ఉంది. నెగటివ్ పాయింట్లు: కథ వినిపించగానే కొత్తగా అనిపించినా స్క్రీన్ మీద చాలాసార్లు చూసినట్టే అనిపిస్తుంది. అన్నదమ్ముల మధ్య ఎమోషన్ మొదట బాగానే నడవగా రెండవార్ధంలో బలహీనంగా మారుతుంది. భాగ్యశ్రీ పాత్ర చిన్నదిగా ఉండి ఆమె పాత్రకు ప్రాధాన్యం ఇవ్వలేదు. సెకండ్ హాఫ్ మరీ డ్రాగ్ అయ్యింది. క్లైమాక్స్ బాగానే ఉన్నా లాజిక్లో లోపాలు కనిపించాయి. ఫైనల్గా సూరి ఎందుకు వెళ్లాడో స్పష్టత ఇవ్వకుండా ముగింపును కొనసాగింపుకు తెరలేపేలా ముగించారు. టెక్నికల్ విశ్లేషణ: దర్శకుడు గౌతమ్ కథను ఆసక్తికరంగా మొదలుపెట్టి పాస్మార్క్ టేకింగ్తో నడిపించినా ఎమోషనల్ డెప్త్లో తగ్గిపోయాడు. అనిరుద్ సంగీతం, ఛాయాగ్రహణం సినిమాకు పెద్ద ప్లస్. ఎడిటింగ్ మరింత కట్టుదిట్టంగా ఉండాల్సింది, ముఖ్యంగా రెండవార్ధంలో. మొత్తంగా చెప్పాలంటే కింగ్డమ్ ఒకసారి చూడదగ్గ మాస్ యాక్షన్ డ్రామా. విజయ్ నటన, టెక్నికల్ వాల్యూస్ బాగున్నా ఎమోషనల్ కనెక్ట్ కొంత తక్కువగా ఉంది. మన రేటింగ్ 3 out of 5.